హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక వాటర్ ఫాల్ చూపెడతాను. ఆ వాటర్ ఫాల్ అయితే చాలా బాగుంటుంది. వైజాగ్ నుండి అరకు వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ అయితే కనిపిస్తుంటది. రెండో టన్నల్ దాటాక స్కిప్ చేయకుండా చూడండి, ఈ వీడియో అయితే బాగుంటది. నేనైతే బొడ్డవాడలో ఉన్నాను, రైల్వేస్టేషన్ దగ్గర. నేనైతే ఇప్పుడు స్టార్ట్ అవుతున్నా. ఈ రోజు అయితే మంచి ఎక్స్పీరియన్స్ చేస్తాను అనుకుంటా. నడుచుకుని వెళ్ళాలి కదా 2 కిలోమీటర్లు. ఈ రోజు అయితే నేనైతే మర్చిపోలేను. చూడండి చుట్టుపక్కల ఎలా కనిపిస్తున్నాయో. నేనైతే నడుచుకుని ఎలా వెళ్తున్నాను ట్రాక్ మీదకి. వావ్, లొకేషన్ అయితే చాలా బాగున్నాయి. మామూలు లేదు లొకేషన్ అయితే. ఇక్కడికి వెళ్ళాలంటే 2 దారులు ఉన్నాయంట. అరకు రోడ్ నుంచి అలా 3 కిలోమీటర్లు నడిస్తే వాటర్ ఫాల్ చేరుకోవచ్చు అంట. ఈ రోజు అయితే నాకు దూల తీరిపోద్ది నడవడానికి. చూడండి లొకేషన్ ఎలా కనిపిస్తుందో. వావ్, చాలా బాగుంది లొకేషన్ అయితే. చుట్టుపక్కలంతా కొండలే, ట్రాక్ మాత్రం చిన్నది ముందుకెళ్తే. చూడండి ఎట్లా కనిపిస్తుందో. నేనైతే అలా నడుచుకొని వెళ్తున్నాను. ఎవరైనా ఉంటారో లేదో మరి తెలీదు. నాకైతే చాలా ఎగ్జైటింగ్ గా ఉంది ఆ వాటర్ ఫాల్ ఎలా కనిపిస్తుంది ఏటో దగ్గరికి వెళ్తే. చూడండి చుట్టుపక్కలంతా కొండలే. నేనైతే అలా నడుచుకుని వెళ్తున్నా. టర్నింగ్ వచ్చింది. అయితే ట్రైన్లో వస్తుంటే మాత్రం జాగ్రత్తగా నడవాలి చూసుకొని. రైల్వే ట్రాక్ అయితే చాలా చిన్నదిగా ఉంది. ఈ రోజు అయితే నేను అసలు మర్చిపోలేను. చూడండి ఎట్లా కనిపిస్తుందో. కిలోమీటర్ 2 కిలోమీటర్ నడవాల్సి వస్తుంది. చూడండి ఎట్లా కనిపిస్తుందో. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నుంచి అయితే చిన్న రోడ్డు ఉంది. అయితే మంచి ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. చూడండి ఎట్లా కనిపిస్తుందో. చిన్న రోడ్డు అలా నడుచుకెళ్తుంటే ఆ ఫీలే వేరు మామ. నిజంగానే సూపర్ గా ఉంది. ట్రైన్లో వస్తుంటే జాగ్రత్త చూసుకుని వెళ్ళాలి. డబల్ రోడ్ అవుతుంది కదా, డబల్ ట్రాక్. ఏదేమైనా లొకేషన్ అయితే చాలా బాగుంది. చూడండి నేనైతే అలా వెళ్తున్నాను. ట్రైన్ ట్రాక్ మాత్రం చిన్నది ఉంది, అందుకు పక్క నుంచి నడుచుకుని వెళ్తున్నాను. నేనైతే చూసుకొని నడవాలి. ఇక్కడ వస్తే మాత్రం చూసుకొని నడవాలి. ట్రైన్లో వస్తుంటాయి గూడ్స్ ట్రైన్లు. స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటది. ఏదేమైనా మంచి ఎక్స్పీరియన్స్ చేస్తున్నా ఇవాళ. 2 కిలోమీటర్లు నడుచుకొని అలా వెళ్తుంటే ఆ ఫీలే వేరు మామ. చూడండి ఎట్లా కనిపిస్తుందో రైల్వే ట్రాక్. చూడండి లొకేషన్ ఎలా కనిపిస్తుందో. ఈ రోజు అయితే నాకు చాలా ఆనందంగా ఉంది. సింగిల్ గా అలా వెళ్తుంటే ఆ ఫీలే వేరు మామ. ఏదైనా ఏమైనా మాట్లాడుకోవచ్చు, నచ్చింది చెయ్యొచ్చు. సింగిల్ గా ఉండడం అంటే నాకు చాలా ఇష్టము. మొత్తానికి చూడండి కొండలు ఎలా కనిపిస్తున్నాయో. డబల్ ట్రాక్ అవుతుంది కదా, కన్స్ట్రక్షన్ అవుతుంది రోడ్ అయితే. చూడండి ఎట్లా కనిపిస్తుందో. వావ్, what beautiful కదా, అద్భుతమే. ఆ ఫీలే వేరు సింగిల్ వెళ్తుంటే.
వెనకతల చూడండి ఎట్లా కనిపిస్తుందో. కొండలు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. లొకేషన్ మాత్రం మామూలు లేదు, అదిరిపోయా. నేనైతే అలసిపోయాను నడవడానికి. కిలోమీటర్ నడుచుకుంటాను అనుకుంటా. ఎవరు కనిపించట్లేదు, చుట్టుపక్కల కూడా ఎవరు కనిపించట్లేదు. నేనైతే అలా వెళ్తున్నా. చూడండి ఎట్లా కనిపిస్తుందో. నేనైతే ఇంకొక కిలోమీటర్ నడవాలనుకుంటా. ఏదేమైనా ఫీలింగ్ మాత్రం అద్భుతం. స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో అయితే. ఈ వీడియో ఎట్లా అనిపించింది లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి బ్రో, ఎలాగైనా సపోర్ట్ చేస్తారు కదా. చూడండి ఎట్లా కనిపిస్తుందో. కొండలు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. ట్రాక్ మాత్రం చిన్నది ఉంది. ఇక్కడ రావాలంటే మాత్రం నడవడానికి ఇబ్బందే. ఎవరైనా రావాలనుకుంటే ఇంకో రోడ్డు ఉందంట, రహదారి. అట్లా అయితే రండి. చూడండి ఇల్లు కనిపిస్తుంది. నా అయితే అలసిపోయినా చూడండి. అబ్బా, నడవడానికి అయితే దూరం తీరిపోతుంది. టర్నింగ్ అయితే వచ్చింది చూడండి, చిన్న టర్నింగ్ ఉంది. అయితే ఇక్కడ నడవడానికి అయితే చాలా ఇబ్బందిగా ఉంది. ట్రైన్లో వస్తుంటే అయితే ఇబ్బందే, నడవలేము. వాటర్ ఫాల్ అయితే కనిపించింది చూడండి, చిన్నది కనిపిస్తుంది. మొత్తానికి ఇంకొక 700 మీటరు 500 మీటర్ ఉంది. టన్నల్ దగ్గర కూడా వస్తాం. వా, చాలా బాగా కనిపిస్తుంది వాటర్ ఫాల్ అయితే చూడండి. ఏదేమైనా మంచి ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను ఇవాళ అయితే, మామూలు లేదు. నా జీవితంలో నేనైతే మర్చిపోలేను ఇవాళ. అద్భుతమే అద్భుతం. మంచి ఫీలింగ్ ఇస్తుంది ఇవాళ అయితే. అలా నడుచుకుని వెళ్తుంటే వాటర్ ఫాల్ చూడండి, వాటర్ ఫాల్ ఎలా కనిపిస్తుందో. అద్భుతమే అద్భుతం. టన్నల్ దగ్గరకైతే వస్తా. మొదటిసారి నేనైతే టన్నల్ లోపలికి వెళ్తున్నా. మామూలుగా ఉండదు మరి లోపలికి వెళ్తే. నాకైతే చిన్న భయం ఉంది, బట్ మొదటిసారి కదా, చూద్దాం మరి ఎలా ఉంటది ఏటో టన్నల్ లోపల. టన్నల్ అయితే చిన్నదే ఉంటది అనుకుంటా, చూద్దాం మరి. పెద్దదైతే ఇంకా భయం వేస్తుంది నాకైతే. ఫస్ట్ టైం నేనైతే వెళ్తున్నాను టన్నల్ మీదకి. వా, టన్నల్ దగ్గరకు వస్తాం, చూద్దాం మరి లోపల ఎలాగుందో. నాకైతే భయం వేస్తుంది. ఏం పర్లేదు, ట్రైన్ అయితే రావు కదా. ట్రైన్లో వస్తే మాత్రం సౌండ్ మామూలుగా ఉండదు. చూడండి ఎలా కనిపిస్తుందో ట్రాక్, అద్భుతమే. ఏదేమైనా మంచి ఎక్స్పీరియన్స్ చేస్తున్నా ఇవాళ అయితే, మామూలు లేదు. టన్నల్ లోపలికి వెళ్ళడం, ఈ వాటర్ ఫాల్ అయితే మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చింది నాకైతే, మామూలు లేదు. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త ప్లేస్ల కోసం మాత్రం మన పేజీని మాత్రం ఫాలో అవ్వండి బ్రో. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త వీడియోలు అయితే, కొత్త కొత్త ప్లేస్లు అయితే చూపెడతాను. చూడండి టన్నల్ ఎలా కనిపిస్తుందో, లైట్గా టర్నింగ్ అయ్యి ఎలా ఉంది.
Wow, what a beautiful యార్. పై నుంచి చూడండి, ఇదైతే బ్రిటిష్ వాళ్ళు కట్టినట్టున్నారు, అందుకు ఉన్నట్టుంది. మన ఇండియా వాళ్ళు కడితే అయితే ఉండదు. ఎన్ని రోజులు మొత్తానికి ఎన్ని రోజులు కట్టారో ఇవి, ఎన్ని రోజులు. ఈ జనరేషన్కి ముందు జనరేషన్కి చాలా తేడా. ఇప్పుడు అనుకో తొందరగానే అయిపోతుంది రోడ్లు, ముందైతే అలా కట్టే వాళ్ళు ఏటో. చిన్న వాటర్ ఫ్లో అవుతుంది, పైకి వెళ్దాం. నేనైతే పైకి వెళ్తున్నాను చూడండి, చిన్న వాటర్ సౌండ్ వస్తుంది, పైకి వెళ్తున్నాను. ఎలా కనిపిస్తుంది చూద్దాం మరి. ఏదేమైనా ఎక్స్పీరియన్స్ అద్భుతమే ఈరోజు. ఈరోజు ఏం వారము తెలియదు కానీ మంచి ఎక్స్పీరియన్స్ చేస్తున్నా. వాటర్ నేనైతే పైకి పోతున్నా చూడండి, పైకి వెళ్తున్నాను. చిన్న వాటర్ సౌండ్ వస్తుంది, వెళ్ళి చూద్దాం. నేనైతే రాయెక్కుతున్నాను చూడండి. ఎన్ని కష్టాలు ట్రావెలింగ్ చేయాలంటే. మొత్తానికి వాటర్ ఫాల్ అయితే చాలా, వాటర్ అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది. టన్నల్ పాత టన్నల్ అనుకుంటా, పాడైపోయిన టన్నల్ అవి. చూడండి ఎట్లా కనిపిస్తుంది కొండ. ట్రైన్ అయితే వస్తుంది, అందుకే ఆగాను. ఏదేమైనా వావ్, what beautiful కదా. ట్రైన్ అయితే వెళ్తుంది చూసారా, ఏం ఫీల్రా మామ, మామూలు లేదు ఇవాళ అయితే. నాకైతే ఇంకా ఏం మాట్లాడలేకపోతున్నా అంతే. మీకైతే ఎలా అనిపించిందో కానీ నాకైతే నడవడానికి అయితే దూరం అయిపోయింది. నేనైతే ఇంకా స్టార్ట్ అయిపోయాను చూడండి. టనల్, రెండో టనల్ ఇది అయితే. ట్రైన్ వస్తుందని నేనైతే ఆగిపోయా. మొత్తానికి నెక్స్ట్ వాటర్ ఫాల్ వచ్చేస్తుంది బ్రో, రెడీగా ఉండండి. మామూలు లేదు, టనల్ అయితే చాలా బాగుంది, బాగా అనిపించింది, అద్భుతమే. ఏదేమైనా ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్. ఇది చూసాక మరిన్ని కొత్త ప్లేస్కి వెళ్ళాలనిపిస్తుంది నాకైతే. చూద్దామని నేనైతే మా ట్రై చేస్తా కొత్త కొత్త ప్లేస్ వెళ్ళడానికి. చూద్దాం మరి రాబోయే రోజులు ఎలా ఉంటుంది ఏటో. మొత్తానికి వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వస్తా. చిన్న చిన్న ఇల్లులు ఉన్నాయి, వర్క్ చేసే వాళ్ళు ఉంటున్నారేమో అనుకుంటా. చూడండి ఎట్లా కనిపిస్తుంది కొండ. వావ్, అదిరిపోయా. మొత్తానికి ఇవాళ అయితే వాటర్ ఫాల్ కి చేరుకున్న. వెనకతలు చూడండి, వాటర్ ఫాల్ కి వచ్చాం. వావ్, what beautiful. చూడండి ఎట్లా ఉందో, చాలా ఎత్తు నుంచి పడుతుంది వాటర్ అయితే. వావ్, మామూలుగా లేదు. వాటర్ ఫాల్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది వైజాగ్ నుండి అరకు వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ అయితే కనిపిస్తుంది అది, రెండో టన్నల్ దాటాక. ఏదేమైనాను మంచి ఎక్స్పీరియన్స్ చేసి ఇవాళ అయితే మామూలు లేదు. వాటర్ ఫాల్ వర్త్ వర్మ వర్త్. దగ్గరికి వెళ్దాం, అలా ముందుకు వెళ్దాం. చూడండి లొకేషన్ అలా కనిపిస్తుంది ఇక్కడ నుండి. వర్త్ వర్మ వర్త్, మామూలు లేదు.
డబల్ ట్రాక్ అవుతుంది కదా, అందువలన ఈ వాటర్ ఫాల్ అయితే కనిపించింది. ముందైతే కనిపించేది కాదు. చాలా ఎత్తు నుంచి పడుతుంది వాటర్ అయితే. వర్షాకాలంలో అయితే ఎవరు రాకండి, చాలా ఘోరంగా ఉంటది, నడవలేము. చిన్న ట్రాక్ కూడా చాలా చిన్నది, నడవలేము. ట్రైన్లో వస్తుంటే అయితే ఇబ్బందిగానే ఉంటది. చూడండి ఎట్లా కనిపిస్తుందో. నేనైతే దగ్గరికి పోతున్నా. వర్త్ వర్మ వర్త్, మొత్తానికి ఎక్స్పీరియన్స్ అదిరిపోయాను. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త ప్లేస్ అయితే నేను చూపెడతాను. ఇక్కడికి రావాలనుకుంటే అయితే నవంబర్ డిసెంబర్లో అయితే రండి, వాటర్ అయితే బాగా పడుతుంటది. సమ్మర్లో అయితే వాటర్ అంతగా ఉండదు అనుకుంటా. నేనైతే దగ్గరికి వెళ్తున్నా, చూడండి అట్లా కనిపిస్తుంది రాయి. వాటర్ ఫాల్ అయితే మామూలు లేదు, చాలా ఎత్తు నుంచి పడుతుంది కదా, అద్భుతంగా ఉంది. ఇక్కడైతే స్నానం కూడా చేయొచ్చు. అయితే వర్షాకాలంలో అయితే అవ్వదు స్నానం చేయడానికి. చూడండి దగ్గర నుంచి ఎలా కనిపిస్తుందో. Wow, what a beautiful. పక్కన టన్నల్ కూడా ఉంది, పాత టన్నల్ అనుకుంటా, పాడైపోయింది ఆ టన్నల్ అయితే. వర్త్ వర్మ వర్త్ మామూలు లేదు, అద్భుతంగా ఉంది వాటర్ ఫాల్ అయితే. వర్త్ వర్మ వర్త్ మామూలు లేదు. దగ్గర నుంచి చూస్తే ఇంకా చాలా ఆనందంగా ఉంది నాకైతే. వావ్, నేనైతే ఇంకా రిటర్న్ అయిపోతున్నా. చూడండి వాటర్ ఫాల్ ఎలా కనిపిస్తుందో. ఇంకా రిటర్న్ అవ్వాల్సింది నేను. మొబైల్ స్టోరేజ్ కూడా అయిపోయింది నాదైతే. చూడండి వాటర్ ఎలా కనిపిస్తుందో. ఏదేమైనా అయితే ఎక్స్పీరియన్స్ మామూలు లేదు, చాలా బాగా అనిపించింది. ఇలాగుంది వాటర్ అయితే మామూలుగానే పడుతుంది. చూడండి కిందకి వెళ్తుంది వాటర్, అలా ఫ్లో అవుతుంది వాటర్ అయితే. జీవితమే పాఠశం. ఇంకా నేనైతే రిటర్న్ అయిపోయా. చూద్దాం మరి, స్టోరేజ్ అయిపోయింది. రెండో దారి చూపెడతానో లేదో, స్టోరేజ్ ఉన్న వరకు అయితే చూపెడతా. నేనైతే రిటర్న్ అయిపోతున్నాను ఇంకా. చూడండి ఈ వీడియో మాత్రం ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్ చేయండి బ్రో. సపోర్ట్ చేస్తారు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రో. ఎంతో కష్టపడి వచ్చాను నేనైతే ఇక్కడ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి టనల్ ఎలా కనిపిస్తుందో. నేనైతే రిటర్న్ అయిపోయా. ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బ్రో, కామెంట్ చేసి.
నేనైతే వెళ్తున్నా, రెండో దారికి వెళ్దాం. రెండో దారి ఎలాగో ఉందంట, అలాగే వెళ్దాం, చూద్దాం మరి. స్టోరేజ్ అయితే అయిపోయింది నా మొబైల్ స్టోరేజ్, అందువల్ల చూపెడతానో లేదో చూద్దాం మరి. చిన్న చిన్న ప్లేస్ మంచి ప్లేస్లు అయితే చూపెడతాను, లేకపోతే లేదు. రీసెంట్గా న్యూస్ వచ్చింది కదా, స్కూల్ పిల్లల కోసం ఒక యూట్యూబర్ బ్రిడ్జి కట్టించాడని. ఆ బ్రిడ్జి అయితే ఇదే. వాటర్ అయితే వాటర్ ఫాల్ ఉంది కదా పైనుంచి, అక్కడ నుంచి వస్తుంది. నేనైతే ఇంకా స్టార్ట్ అయిపోయాం. చూడండి రోడ్ అట్లా కనిపిస్తుంది, చిన్న రోడ్ ఉంది. ఈ వీడియో ఎట్లా అనిపించిందో లైక్ చేసి కామెంట్ చేయండి బ్రో. ఇంకొంటాం మరి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఉంటా, బాయ్, టాటా.